చిన్నప్పుడు ఎప్పుడో ఈ తెల్ల మురుకులు తిన్నా, మళ్ళీ ఇప్పుడు ఇదైతే మేము తెల్ల మురుకులనే అంటాం, మరి మీరేమంటారు?
కానీ
కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఊరు నుంచి వచ్చిన తర్వాత నీళ్ళు పడకనో ఏంటో నా జుట్టు గడ్డి గడ్డి అయిపోయింది. స్మూత్ హెయిర్ కోసం ఎన్నో ట్రై చేసిన, hair oil, hair mask, hair serum, no use.
but నేను ఒక మ్యాజికల్ వైరల్ హెయిర్ మాస్క్ చూసిన, flax and aloe vera gel.
అయితే ఫస్ట్ నేను ఇంట్లోనే ఫ్లాక్సీడ్ జెల్ ప్రిపేర్ చేద్దామని డిసైడ్.
అయినా ఒకసారి ఇంతలా కష్టపడ్డం ఎందుకు, నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో యూస్ చేస్తున్న ఆల్ప్స్ గుడ్నెస్ ఫ్లాక్సీడ్ జెల్ ఉంది కదా,
కన్సిస్టెన్సీ అసలు రావట్లేదు, ఒకసారి థిక్గా ఒకసారి ఫ్లోయిగా. ఇది మనం డైరెక్ట్ గా కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అలోవెరాతోని మిక్స్ చేద్దాం.
ఎట్లా అంటే కొద్దిగా అలోవెరా జెల్ ని తీసుకొని
ఫ్లాక్సీడ్ జెల్ లో మిక్స్ చేసేసేయాలి. అందరికీ తెలుసు అలోవెరా ఎంత యూస్ఫుల్ హెయిర్ కి. Smooth, soft and silky hair చేస్తుంది. ఇంకా మన స్కాల్ప్ మీద ఉన్న డాండ్రఫ్ ని కూడా పోగొట్టేస్తుంది. సో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మన స్కాల్ప్ కి అప్లై చేసుకోవాలి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడమే. ఇంట్లో ఎన్నో డిఐవైస్ ట్రై చేసి ఉంటారు, కానీ ఇది మాత్రం సూపర్ మ్యాజికల్ హెయిర్ మాస్క్ అనే చెప్పొచ్చు. నాకైతే ఈ డిఐవై చాలా నచ్చింది. మీరు కూడా డెఫినెట్ గా ఇది ట్రై చేయండి, ఎందుకంటే నా హెయిర్ చాలా సాఫ్ట్ గా, సిల్కీగా, స్మూత్ గా అయ్యింది. ప్రోడక్ట్ ప్యాక్ చేసిన పర్పుల్ యాప్ అవైలబుల్ గా ఉంటది.
కాబట్టి.